Edification Ministries వీక్షకులందరికీ కూడా యేసుక్రీస్తు పేరిట, ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట వందనాలు. సో ఈరోజు మన ధ్యానాంశము ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనం. కానీ తెలుగులో 4వ వచనం నుంచి 6వ వచనం వరకు కలిసి ఉన్నాయి. సో ఆ 3 వచనాలు చదువుతాను. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలనని జగత్ పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ఈ వాక్యాన్ని దేవుడు మనకు దీవించునుగాక. ప్రార్థించుకుందాం. మా జీవము కలిగిన తండ్రి, ఈ వాక్యాన్ని మాకు అనుగ్రహించినందుకు ఎంతో వందనాలు. దీనిలో ఉన్నటువంటి మర్మములు మాకు అవసరమైన రీతిలో అర్థం చేసుకొని మా జీవితాలకు అన్వయించుకొని సరైన విధంగా జీవించగలుగుటకు కావలసిన కృపను అనుగ్రహించమని మా రక్షకుడు ప్రభు అయిన యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మనం చదివినటువంటి 3 వచనాలలో తెలుగులో ఉన్నటువంటి చివరి భాగంలో ఉన్న వాక్యం అది నేను మరలా చదువుతాను చూడండి. మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండవలనని జగత్ పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను అనే మాట ఈరోజు మన యొక్క ధ్యానం. దానిలో కూడా ఏర్పరచుకొనుట అనేటువంటిది ఒకటి, పరిశుద్ధులు అనేటువంటిది రెండవది, నిర్దోషులమై ఉండుట అనేటువంటిది మూడవది. అది జగత్ పునాది వేయబడక మునుపే ఈ కార్యాన్ని ప్రభువు జరిగించినదిగా రాయబడి ఉండగా అది నాలుగో విషయంగా మనము చూద్దాం. ఈరోజు మనము ఏర్పరచుకొనుట అనేటువంటి అంశం మీద మనము ధ్యానముంచుదాం. ఏర్పరచుకొనుట అనేటువంటిది దేవుని యొక్క వాక్యంలో మనము చూసినట్లయితే అది గ్రీక్ భాషలో వాడబడినటువంటి మాట ఎక్ లెగో. ఆ ఎక్ లెగో అనేటువంటిది రెండు పదాలతో కూడినటువంటి సంయుక్త పదం. సో దానిలో ఉన్నటువంటి ఎక్ అనేటువంటి దానికి అర్థము నుంచి, లేక ఇంగ్లీష్లో ఫ్రమ్ అంటారు. తర్వాత లెగో అంటే అది ఏర్పరచుకున్నట లేక సెలెక్ట్ చేసుకున్నట అని చెప్పవచ్చు. ఏర్పరచుకున్నట అనే మాటకు అర్థం. ఈ అంటే కొన్ని ఒక సమూహం నుంచి వారిలో నుంచి కొంతమందిని దేవుడు ఆయన కొరకు ఏర్పరచుకొనినటువంటి విధానం అనే మాటకు అది ఆ గ్రీకు భాషలో ఉన్నటువంటి పదం సూచిస్తుంది. సో కనుక ఇది సాధారణమైన రీతిలో అందరినీ ఏర్పరచుకున్నాడు, అందరి విశ్వాసులను దేవుడు ఏర్పరచుకున్నాడు అనేటువంటి విధంగా వాడటానికి అవకాశం లేదు.
ఒక సముదాయం నుంచి లేక ఒక సమూహం నుంచి తన యొక్క ఉన్నతమైనటువంటి ఉద్దేశాలను దేవుడు నెరవేర్చుకొనగలగటానికి ముందుగా నిర్ణయించుకొని వారిని ఏర్పరచుకునేటువంటి విధానాన్ని గురించి ఈ ఏర్పరచుకున్నట్టు అనేటువంటి పదం మాట్లాడుతుంది. ఒకవేళ అలా కనుక కాకపోతే ఆయన విశ్వాసులని పిలువబడే వారందరినీ కూడా ఏర్పరచుకునేటట్లయితే అది జగత్ పునాది వేయబడక మునిపే ఆయన కనుక ఆ విధంగా కనుక ఏర్పరచుకునేటట్లయితే మరి కొన్ని విషయాలు ఆ యొక్క అనువాదానికి లేక అటువంటి అభిప్రాయానికి భిన్నంగా మనం దేవుని వాక్యంలో చూస్తాం. ఉదాహరణకి యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. కనుక ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి కొరకు ఆయన చనిపోయి ఉన్నాడు. అందుచేత ఆయన ఏర్పరచుకునేటువంటి కొంతమంది వరకు మాత్రమే ఆయన చనిపోయి ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనం వాక్యంలో చూడం, అందరి కొరకు. దాని తరువాత మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 2వ వచనం, ఆయనే మన పాపములకు శాంతికరమైనాడు లేక ప్రాయశ్చిత్తమైనాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు లేక ప్రాయశ్చిత్తమై ఉన్నాడు. కనుక ఆయన అందరి కొరకు, అందరినీ ప్రేమించి అందరి కొరకు అందరి యొక్క ప్రాయశ్చిత్తార్థమైనటువంటి బలిగా అర్పించబడినటువంటి రక్షకుడిగా మన ప్రభువు ఉన్నాడు. ఎందుచేతనంటే ఆయన మన అందరి ఆత్మలకు తండ్రి. చూడండి, హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 9వ వచనం, మరియు శరీర సంబంధులైన తండ్రులు మనకు శిక్షకులై ఉంటిరి, వారి యందు భయభక్తులు కలిగి ఉంటిమి. అట్లయితే ఆత్మలకు తండ్రి అయిన వానికి, కనుక మనలో ప్రతి మనిషిలో ఉన్నటువంటి ఆత్మలన్నీ కూడా ఆ దేవుడు తండ్రి అయినటువంటి దేవుని ద్వారా మన అందరిలో కూడా ఉండి ఉండగా ఆయన మనందరి ఆత్మలకు తండ్రి కనుక ఆయన అందరి కొరకు అందరినీ ప్రేమించి అందరి యొక్క ప్రాయశ్చిత్తార్థమై తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తును ఈ లోకములో సశరీరుడిగా మన పాపలో నుంచి విడుదల పొందగలుగుటకు పంపి ఉన్నాడు. కనుక ఆ విధంగా కాక ఆయన కొంతమంది వరకు చనిపోయి ఉన్నట్లయితే ఆయన విశ్వాసులైన వారిని ఏర్పరచుకుని ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మనం చెప్పవచ్చు. అలా కాదు. తర్వాత ఇంకొక విషయాన్ని మనం చూసినట్లయితే అపోస్తుల కార్యం 17వ అధ్యాయం 26వ వచనం నుంచి, మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి వారు ఒకవేళ దేవునిని తడువులాడి కనుగొందురేమో అని తను వెదకు నిమిత్తము నిర్ణయ కాలమును వారి నివాస స్థలం యొక్క పొలిమేరలను ఏర్పరచును.
ఆయన మనలో ఎవనికిని దూరముగా ఉండువాడు కాడు. మనము ఆయన యందు బ్రతుకుచున్నాము, చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము. అటువలే మనము ఆయన సంతానమని మీ కవీశ్వరులలో కొందరును చెప్పుచున్నారు. కాబట్టి మనము దేవుని సంతానమై ఉండి మనుష్యుల చమత్కార కల్పనల వలన మలచబడిన బంగారమునైనను వెండినైనను రాతినైనను దేవత్వము పోలి ఉన్నదని తలంపకూడదు. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను. ఇప్పుడైతే అంతటను అందరూ మారు మనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపించుతున్నాడు. ఇంకొక విషయాన్ని మనం చూస్తున్నాం. ఆయన అందరినీ ప్రేమించి అందరి కొరకు చనిపోయి అందరి కొరకు ప్రాయశ్చిత్తార్థమైనటువంటి వాడిగా అర్పించబడిన వాడిగా ఉండి ఇప్పుడు ఆయన అజ్ఞాన కాలమందు, అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు రాకమునుపు, ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత వలన సరైన విధంగా అనేక మందికి తెలియపరచబడక మునుపు ఆయన చూసి చూడనట్లుగా ఉన్నాడు. కానీ ఇప్పుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుని కుమారుడు ప్రత్యక్షపరచబడిన తరువాత మనుషులందరూ కూడా పశ్చాత్తాపడాలని, మారు మనసు పొందాలని ఆయన అందరికీ ఆజ్ఞాపించుతున్నాడు. కనుక అందరికీ ఆజ్ఞాపించుతున్నప్పుడు ఆయన కొంతమందిని ఏర్పరచుకునటం అనేటువంటిది మరి అది మనం చదివినటువంటి మొదటి ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనానికి భిన్నమైనటువంటి విషయం. తర్వాత మొదటి తిమోతి 2వ అధ్యాయం 4వ వచనం నుంచి, మొదటి తిమోతి 2వ అధ్యాయం 4వ వచనం నుంచి, ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవ జ్ఞానం గలవారు ఉండవలని ఇచ్ఛించుతున్నాడు. ఆయన కొంతమందిని ఏర్పరచుకుంటే ఆయన కోరికలో ఏమన్నదంటే మనుషులందరూ కూడా రక్షణ పొంది దేవుని గూర్చిన జ్ఞానం కలిగి ఉండాలని ఆయన కోరిక కలిగి ఉన్నాడు. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒకడే, ఆయన క్రీస్తు యేసు అన్నారు. కనుక ఆయన ఆ విధంగా కనుక కొంతమందిని ఏర్పరచుకుని కొంతమందిని కనుక ఏర్పరచుకుని ఉండకపోతే మనుషులందరూ మారు మనసు పొందాలని కానీ, మనుషులందరూ రక్షణ పొందాలని కానీ, మనుషులందరూ కొరకు చనిపోవటం కానీ, మనుషులందరి కొరకు పాప పరిహార్థ శాంతికరమైన బలిగా అర్పించబడుట కానీ జరగదు. అలా కనుక ఒకవేళ జరిగితే అప్పుడు ఎవరైతే రక్షణ పొందలేదో వారు ముందుగా మనతో చెప్పే అవకాశం ఉంది. దేవుడు ముందుగా కొంతమందిని ఏర్పరచుకునియండి, కొంతమందిని ఏర్పరచుకునకపోతే దేవుడు పక్షపాతంగా మరి అవిశ్వాసుల పక్షంగా వ్యవహరించినట్లుగా మేము పరిగణించవచ్చు అని వారు అనవచ్చు. అది కూడా సబబైనటువంటి వాదనే. ఎందుచేతనంటే దేవుడు పక్షపాతిగా ఉండి కొంతమందిని ఏర్పరచుకుని కొంతమందిని కనుక విడిచిపెట్టినట్లయితే ఆయన అందరినీ ప్రేమించుతున్నాడని మనం చెప్పడానికి అవకాశం ఉండదు అప్పుడు. అందుచేత అటువంటి విధంగా దేవుడు వ్యవహరించడు. ఆయన మనుషులందరికీ సృష్టికర్త. చూడండి కీర్తన 24వ అధ్యాయం, భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవావే.
కనుక సృష్టించబడినటువంటి ప్రతి మనిషి కూడా దేవుని చేత సృష్టించబడిన వాడు, వారిలో ఉన్నటువంటి ఆత్మలకు ఆయన తండ్రి. అందుచేత ఆయన అందరినీ ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమను కారణాన్ని బట్టి ఆయన అందరి యొక్క పాపముల కొరకు ప్రాయశ్చిత్తార్థమైనటువంటి శాంతికరముగా చేయబడ్డాడు. అందుచేత అందరూ మారు మనసు పొందవలనని ఆజ్ఞాపించుతున్నాడు. అందరూ కూడా రక్షణ పొందవలనని ఆయన కోరుతున్నాడు. కనుక ఇది పాప క్షమాపణ, విశ్వాసులుగా పిలువబడుట అనే దానికి ఈ ఏర్పరచుకొనుట అనేటువంటిది వర్తించదు. అయితే దేనికి వర్తిస్తుంది అనేటువంటిది కనుక మనం చూసినట్లయితే, దేవుడు రాబోయే దినాలలో ఒక రాజ్యాన్ని స్థాపించబోతున్నాడు. ఆ రాజ్యాన్ని స్థాపించినప్పుడు ఆయనకు మరి ఆయనతో పాటు ఉండగలగటానికి పనికి రాగలిగినటువంటి అంతరంగంలో ఆత్మలో పరిశుద్ధత కలిగి మరి దేవుని యొక్క ఉద్దేశాలను సరైన విధంగా గ్రహించగలగటానికి మంచి నీతి కార్యములు జరిగించుతూ సిద్ధపరచబడినటువంటి వారు కావాలి. అటువంటి వారిని ఆయన ఏర్పరచుకునేవాడుగా ఉన్నాడు. కనుక పిలువబడినటువంటి అనేక మందిలో ఎవరు ఆయనను ప్రేమించి ఆయనను వెంబడించి అన్నిటికంటే ఆయనకు ప్రథమ స్థానం ఇచ్చి ఆయన కోరిన విధంగా వారి జీవితాలను మలచుకొని ఆయన ఎటువంటి ఫలములు, నీతి ఫలములు, వెలుగు ఫలములు, ఆత్మ ఫలములు వారిలో ఫలింపచేసి మరి ఎటువంటి దోషారోపణ లేకుండా నిర్దోషులుగా ఆయన ఎదుట నిలబడగలగటానికి పనికి రాగలిగినటువంటి జీవితం యొక్క మార్పులోనికి వారు రాగలరో అని ఆయన ముందుగా తెలుసో, ఎందుకంటే ఆయన సృష్టికర్త కాబట్టి వారిని ఆయన ఏర్పరచుకునేవాడుగా ఉన్నాడు. రెండు ఉదాహరణలు మనం చూద్దాం. మత్తయి సువార్త 22వ అధ్యాయం 10వ వచనం నుంచి 14వ వచనం వరకు నేను చదువుతున్నాను. ఆ దాసులు రాజమార్గములకు పోయి చెడ్డవారినేమి మంచివారినేమి తమకు కనబడిన వారిని అందరినీ పోగు చేసిరి కనుక విందుకు వచ్చిన వారితో ఆ పెండ్లిశాల నిండెను. రాజు కూర్చున్న వారిని చూడ లోపలికి వచ్చి అక్కడ పెండ్లి వస్త్రము ధరించుకొనని ఒకని చూచి, స్నేహితుడా, పెండ్లి వస్త్రము లేక ఇక్కడకు ఎలాగ వచ్చితివని అడగగా వాడు మౌని అయి ఉండెను. అంతట రాజు వీని కాళ్ళు చేతులు కట్టి వెలపటి చీకటిలోనికి త్రోసివేయడి, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటియు ఉండునని పరిచారకులతో చెప్పెను. కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే అని చెప్పెను. ఇక్కడ మరలా చెప్పబడినటువంటి దానిలో ఏర్పరచబడిన వారు కొందరే అనే ఆ విషయాన్ని ఇక్కడ మనం గమనిస్తున్నాం. ఇక్కడ రాజు తన కుమారుడి పెండ్లి విందుకు అనేక మంది మరి అతిథులను పిలిచాడు. మొదట అతని యొక్క ఆహ్వానము యూదా దేశస్తులకు వెళ్ళింది. కానీ యూదులందరూ కూడా ఆ ఆహ్వానాన్ని తిరస్కరించారు. కానీ ఆయన కాకుండా మరలా రెండవసారి అపోస్తలులుగా ఏర్పరచబడిన వారందరి చేత కూడా అపోస్తలుల కార్యంలో మొదటి అధ్యాయాలలో పౌలు యొక్క పరిచర్య ప్రారంభానికి మునుపు ఈ అపోస్తలుల ద్వారా కూడా మరలా యూదులకు తన కుమారుని యొక్క వివాహ ఆహ్వాన పత్రిక పంపించబడింది. కానీ వారు దానిని కూడా తిరస్కరించి, ఇక్కడ మనం చూస్తే దానిని కూడా వారు తిరస్కరించి ఉన్నారు. కాగా 7వ వచనంలో, కాబట్టి రాజు కోపపడి తన దండ్లను పంపి ఆ నరహంతకులను సంహరించి వారి పట్టణము తగులబెట్టించెను. అది క్రీస్తు శకం 71వ సంవత్సరంలో ఈ రోమా సైన్యాధ్యక్షుడైనటువంటి టైటస్ వెస్పానియన్ అనేటువంటి ఒక సైన్యాధ్యక్షుడి చేత ఆ నగరం తగలబెట్టబడి యూదులందరూ కూడా మరి చిందరవందరగా ప్రపంచమంతటిలోని నలుమూలల దేశాలకు చెదరగొట్టబడ్డారు. ఎందుకంటే వారు ప్రభు ఇచ్చినటువంటి ఆహ్వానాన్ని కానీ, లేక తర్వాత కాలంలో అపోస్తులు ఇచ్చినటువంటి ఆహ్వానాన్ని కానీ అంగీకరించకుండా తిరస్కరించడం మాత్రమే కాకుండా ఎవరు విశ్వసించి ఉన్నారో వారందరినీ శ్రమల పాలు చేసినటువంటి దేశంగా వారు ఉన్నారు. కాబట్టి దేవుడు ఆయన ముందుగా పలకబడినటువంటి మాటల చొప్పున వారి మీదకి ఆయన తీర్పును తీసుకొచ్చాడు. ఆ సందర్భంలో ఇప్పుడు 9వ వచనంలో చూస్తున్నాం. విందు సిద్ధముగా ఉన్నది కానీ పిలువబడిన వారు పాత్రులు కారు కనుక రాజమార్గమునకు పోయి మీకు కనబడి వారిని అందరినీ పెండ్లి విందుకు పిలువుడని తన దాసులతో చెప్పెను. అప్పుడు పెండ్లి విందు యొక్క ఆహ్వానము అన్యజనులైనటువంటి ప్రపంచంలోని అన్ని దేశాల వరకు చేరింది. 10వ వచనంలో ఆ దాసులు రాజమార్గములకు పోయి చెడ్డవారినేమి మంచివారినేమి తమకు కనబడిన వారిని అందరినీ పోగు చేసిరి కనుక విందుకు వచ్చిన వారితో ఆ పెండ్లిశాల నిండెను. కనుక ఈ విధంగా మరి ఇశ్రాయేలు వారు రాజు కుమారుని యొక్క పెండ్లి విందు ఆహ్వానాన్ని తిరస్కరించుట చేత అన్యజనులమైన మనందరికీ కూడా ఆ వివాహ ఆహ్వాన పత్రిక, విందు ఆహ్వాన పత్రిక మనందరికీ వచ్చి ఆ సందర్భంలో ప్రపంచంలోని నలుమూలలా దేవుని యొక్క సువార్త ప్రకటించబడినప్పుడు అనేక మంది రక్షణ పొంది మంచివారు చెడ్డవారు వారందరూ కూడా ప్రభు యొక్క ఆహ్వానాన్ని మన్నించి అంగీకరించి పెండ్లి విందుకు హాజరైనటువంటి ఉదంతాన్ని ఇక్కడ చెప్పబడింది ఈ ఉపమానంలో. ఆ సందర్భంలో 11వ వచనం, రాజును కూర్చున్న వారిని చూడ లోపలికి వచ్చి అక్కడ పెండ్లి వస్త్రము ధరించుకునని ఒకని చూచి, ఆ పెండ్లి విందులో అందరూ కూడా పెండ్లి వస్త్రాన్ని ప్రత్యేకంగా ధరించుకుని రావాలి. నాకు కలిగినటువంటి మంచి బట్టలు ఎటువంటివైనా సరే అవి పనికిరావు, కానీ రాజు యొక్క మరి తన కుమారుని యొక్క పెండ్లి విందుకు ఎటువంటి విధమైనటువంటి దర్జా ఉన్నదో దానికి తగినటువంటి స్థాయిలో వారందరూ కూడా, అతిథులందరూ కూడా అటువంటి దానికి సంబంధించినటువంటి విధంగా వారి యొక్క వస్త్రములు, దుస్తుల యొక్క ధారణ ఉండాలి. అలాంటిది లేకుండా ఉన్న ఒక అతను రాజుకు తటస్థపడ్డాడు. 12వ వచనం, స్నేహితుడా, పెండ్లి వస్త్రము లేక ఇక్కడికి ఎలాగ వచ్చితివని అడుగగా వాడు మౌని అయి ఉండెను.
కనుక ఎవరినైతే రాజు అడుగుతున్నాడో అతడు స్నేహితుడు, అంటే అవిశ్వాసి కాదు. అతడు ఈ రాజ పెండ్లి వస్త్రం కలిగి ఉండాలనే విషయాన్ని కలిగి ఎరిగి ఉన్నవాడు కాబట్టే రాజు అడిగినప్పుడు అతడు మౌనిగా ఉండిపోయాడు. ఒకవేళ అతనికి తెలిసి ఉండకపోయినట్లయితే నాకు ఈ విషయం తెలియదు అని అతడు చెప్పగలిగి ఉండేవాడు. ఎందుకంటే అతను స్నేహితుడని పిలువబడ్డాడు కాబట్టి అంతకు మునుపు రాజుతోటి సంబంధం కలిగిన వాడని మనం అనుకోవచ్చు. అందుచేత రాజుతోటి ధైర్యంగా ఈ విషయం నాకు చెప్పబడలేదు అని అతడు చెప్పి ఉండాలి. కానీ ఆ విధంగా అతడు చెప్పలేదు. అలా చెప్పడం ద్వారా అంతటా రాజు వీని కాళ్ళు చేతులు కట్టి వెలుపటి చీకటిలోనికి త్రోసివేయడి, అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటి ఉండునని పరిచారకులతో చెప్పెను. కనుక ఆ విధంగా అతడు పిలువబడి ప్రభు యొక్క వివాహ మరి విందు యొక్క ఆహ్వానాన్ని అంగీకరించి విందులో పాలు పొందడానికి వచ్చినవాడు. అనగా రక్షణ పొంది మరి ప్రభువును గుర్తెరిగి తండ్రిని అంగీకరించి మరి రాబోతున్నటువంటి విందు కొరకు సిద్ధపరచబడుతున్నటువంటి వాడిలో ఒకటిగా ఉన్నాడు. కానీ ఎటువంటి వస్త్రధారణ అవసరమైనదో పెండ్లి విందుకు హాజరవ్వటానికి దానిని అతడు సొంత మంచి వస్త్రాలతో వచ్చి ఉండవచ్చు. కానీ రాజు ఎటువంటి వస్త్రధారణ కలిగి ఉండాలని కోరుతున్నాడో అది లేకుండా ఉన్నాడు. అందుచేత అతడు ఆ విందులో నుంచి బయటికి నెట్టివేయబడిన వాడుగా మనం చూస్తాం. అప్పుడు ఆ సందర్భంలో ప్రభు చెప్పినాడు, కాగా పిలువబడిన వారు అనేకులు, అంటే రక్షణ పొందిన వారు రక్షణ పిలుపును అనుగ్రహించి ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తమందు విశ్వసించి వారి పాపాలు కడుక్కొని వారందరూ కూడా పాపక్షమాపణ పొంది నిత్యజీవమనే వరాన్ని ఉచితంగా పొందిన వారై ఉండి వారుగా ఉన్నారు. దానికి ప్రభు ఏర్పరచుకున్నట్టు అనేటువంటి పదాన్ని ఉపయోగించడు. ఎందుచేతనంటే ఆయన ఉద్దేశం అందరూ కూడా రక్షణ పొందాలనేటువంటిది ఆయన కోరిక. అలా రక్షణ పొందిన వారిలో ఎవరైతే ఈ నీతి వస్త్రం అనేటువంటి దానిని ధరించుకునగలరో, ఆత్మ వారిలో జరిగించేటువంటి అంతరంగ కార్యం ద్వారా బయట చక్కటి మరి మంచి వెలుగు ఫలములు, నీతి ఫలములు, ఆత్మ ఫలముల యొక్క వస్త్రధారణ ధరించుకుని రాజు ఎదుట నిలబడగలగటానికి పనికి రాగలిగిన విధంగా వారి జీవితాలను మరల్చుకున్నారో అటువంటి వారిని ఆయన ఏర్పరచుకునేవాడుగా ఉన్నాడు. అందుచేత ఇక్కడ రక్షణ పొందినటువంటి అనేక మందిలో నుంచి ఎవరైతే దేవుడు తన కుమారుని యొక్క వివాహ విందులో పాలు పొందటానికి అవసరమైనటువంటి వస్త్రధారణ, వారి యొక్క జీవిత క్రమము, క్రమశిక్షణ, విశ్వాసము, దేవుని ప్రేమించుట, ఆ ప్రేమ ద్వారా ఆయన కోరుతున్నటువంటి చిత్తాన్ని నెరవేర్చడానికి ఇష్టపడినటువంటి వారుగా ఎవరైతే ఉండబోతున్నారో వారిని ఆయన జగత్ పునాది వేయబడక మునుపే ఏర్పరచుకునే వాడుగా ఉన్నాడు.
అది ఆ పెండ్లి విందులో పాలు పొందడానికి ఏర్పరచబడినటువంటి ఈ ఉపమానంలో దానిని గురించి మనం చూస్తాం. దాని తర్వాత రెండవ పేతురు మొదటి అధ్యాయం 2-3 వచనాలు కలిసి ఉన్నాయి, చూస్తున్నాను. తన మహిమను బట్టి గుణాతిశయమును బట్టి మనలను పిలిచిన వాని గూర్చిన అనుభవ జ్ఞాన మూలముగా ఆయన దైవశక్తి జీవమునకును భక్తికిని కావలసిన వాటన్నిటినీ మనకు దయచేయుచున్నందున దేవుని గూర్చినట్టు మన ప్రభు అయిన యేసుక్రీస్తుని గూర్చి అట్టియునైన అనుభవ జ్ఞానం వలన మీకు కృపయు సమాధానమును విస్తరించునుగాక. ఇక్కడ మనము సరైన విధంగా అనుభవ జ్ఞానంగా జీవించగలగటానికి అవసరమైనటువంటి దైవశక్తి, దేవుని యొక్క జీవము, భక్తికి కావలసిన వాటన్నిటినీ కూడా దేవుడు మనకు దయచేసినట్లుగా వ్రాయబడి ఉన్నది. అది పిలువబడినటువంటి విశ్వాసులందరికీ దేవుడు ఉచితంగా మనకు అనుగ్రహించేటువంటిది. దాని తర్వాత పేతురు చెప్తున్నాడు 5వ వచనం నుంచి, ఆ హేతువు చేతనే మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై. అలా అనుగ్రహించబడిన మనందరం కూడా, పిలువబడిన మనందరం కూడా జాగ్రత్త గలవారై మీ విశ్వాసమందు సద్గుణము, సద్గుణమందు జ్ఞానము, జ్ఞానమందు ఆశానిగ్రహము, ఆశానిగ్రహమునందు సహనము, సహనమందు భక్తిని, భక్తి యందు సహోదర ప్రేమను, సహోదర ప్రేమ యందు దయను అమర్చుకొనుడి. ఈ విధంగా ఈ సద్గుణములన్నిటిని యొక్క మరి ఏదైతే ఒక క్రమం ఉన్నదో వీటన్నిటిలో ఒకదాని తర్వాత ఒకటి మనందరం కూడా ముందుకు సాగాలనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. దానికి ఆ విధంగా మనం సద్గుణము, విశ్వాసంలో విశ్వాసము, తర్వాత సద్గుణము, జ్ఞానము, ఆశానిగ్రహము, సహనము, భక్తి, భక్తి యందు సహోదర ప్రేమ, సహోదర ప్రేమ యందు దయ, ఈ గుణముల యొక్క పోలికలన్నింటిలోనికి మనందరం కూడా చక్కగా మరల్చబడాలనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. ఆ విధంగా మనం జీవించగలగటానికి అవసరమైనటువంటి దైవభక్తికి అవసరమైనటువంటి జీవాన్ని, తర్వాత శక్తిని ఆయన మనకు అనుగ్రహించున్నాడు. వాటిని ఉపయోగించుకుని ఈ విధంగా మనం జీవించాలనేటువంటిది తండ్రి అయిన దేవుని యొక్క ఉద్దేశం. అలా గనక జీవించకపోతే, అంటే విశ్వాసంలో సద్గుణము, సద్గుణమందు జ్ఞానము, జ్ఞానమందు ఆశానిగ్రహము, ఆశానిగ్రహమందు సహనము, సహనములో భక్తి, భక్తిలో సహోదర ప్రేమ, సహోదర ప్రేమలో ప్రేమ, ప్రేమలో దయ, ఈ గుణముల యొక్క అనుభవంలోనికి మనం గనక రాకపోతే, అటువంటి వాటిని గురించిన అనుభవ జ్ఞానం గనక మనం లేకపోతే, ఇక్కడ చెప్తున్నాడు 9వ వచనంలో, ఇవి ఎవనికి లేకపోవునో వాడు తన పూర్వ పాపములకు శుద్ధి కలిగిన సంగతి మరిచిపోయి గ్రుడ్డివాడు, దూరదృష్టి లేనివాడు అగును.
కనుక మనం చూసినప్పుడు ఎవరెవరైతే ఈ విధంగా పిలువబడ్డారో, పాపక్షమాపణ అనుభవం కలిగి ఉన్నారో, మరి దేవుని గురించినటువంటి అనేక వాగ్దానముల యొక్క అనుభవంలోనికి తీసుకుని రాబడి ఉన్నారో, అనుభవంలోనికి రాకుండా జ్ఞానయుక్తంగా వాటన్నిటినీ తెలుసుకుని ఉన్నారో, అనుభవ జ్ఞానంగా మార్చబడగలగటానికి అవసరమైనటువంటి ప్రణాళిక చొప్పున దేవుని యొక్క క్రమంలో మనం చదివినటువంటి అనేక గుణముల యొక్క పోలికలోనికి రావటంలో సరైన విధంగా లేరో, జీవించలేరో, లేక దేవుడు ఇచ్చినటువంటి పిలుపు యొక్క ఈ గుణముల పోలికలోనికి మార్చబడగలగటానికి కలిగిన అవకాశాలను సరైన విధంగా సద్వినియోగపరచుకోకుండా వారు లోకస్తుల వలె అనేకమైన రీతిలో ఇక్కడ ఉన్న వారి వలె జీవిస్తూ వచ్చారో వారిని గురించి ఏం చెప్తున్నాడంటే 8వ వచనంలో, ఇవి మీకు కలిగి విస్తరించిన ఎడల మన ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించిన అనుభవ జ్ఞానములో విషయంలో మిమ్మల్ని సోమరులైనను నిష్ఫలులైనను కాకుండా చేయను. ఇవి గనక మీకు ఉన్నట్లయితే ప్రభు అయిన యేసుక్రీస్తును అనుభవపూర్వకంగా ఎరగటం వేరు, అంటే మనం జ్ఞానయుక్తంగా దేవుడు ఏం చేసి ఉన్నాడు అనేది తెలుసుకోవటం వేరు, ఏమి చేసి ఉన్నాడో దానిని అనుభవపూర్వకంగా ఎరగటం అనేటువంటిది రెండవది. ఒకవేళ మనం ఈ గుణముల యొక్క పోలికలోనికి వచ్చినట్లయితే దేవుడు మన పక్షంగా చేయాలని కోరుకుంటున్నటువంటి పరిశుద్ధీకరణ కార్యంలో మనం గనక పరిణితి చెందుతున్నట్లయితే వాటి యొక్క అనుభవంలోనికి మనం మరల్చబడినట్లు అర్థం. అలా కనుక కాకపోతే మనము నిష్ఫలం అయిపోయి సోమరులమై, అంటే దీనిని అనుసరించి అనుకరించి ఆ గుణములన్నీ కూడా మన జీవితంలోనికి రావడానికి మనం ఏదైతే చేయాలో ఆ విధంగా చేసే విషయంలో క్రమశిక్షణ కానీ ఉత్సాహం కానీ ఏ విధం చేతనైనను ఇటువంటి అనుభవంలోనికి రావాలనేటువంటి దేవుడు ఆత్మ ద్వారా నడిపిస్తున్న విషయాలకు లోబడుట కానీ జరగటం లేదనేది అర్థం. ఇవి ఎవనికి లేకపోవునో వాడు తన పూర్వ పాపములకు శుద్ధి కలిగిన సంగతి మరిచిపోయి గుడ్డివాడు, దురదృష్టి లేనివాడు. కనుక ఈ గుణములు కనుక లేకపోతే వారు గుడ్డివారు, దురదృష్టి లేనివారు. ఒకవేళ అలా కాకుండా అందువలన సహోదరులారా మీ పిలుపును ఏర్పాటును నిశ్చయం చేసుకున్నట్టుకు మరి జాగ్రత్త పడుడి. కనుక ఇక్కడ కూడా చూడండి, పిలుపు, ఏర్పాటు. ఈ ఏర్పాటు అనేటువంటిది ఎవరైతే ఈ గుణముల యొక్క పోలికలోనికి మార్చబడుతున్నారో, క్రీస్తు యేసును గూర్చిన అనుభవ జ్ఞానంలోనికి రాగలుగుతున్నారో, దేవుడు మనకు అనుగ్రహించినటువంటి దైవశక్తి, దేవుని యొక్క జీవము, భక్తి వాటికి ఆధారంగా జీవించగలగటానికి అవసరమైన విధంగా మరి క్రీస్తు యేసు యొక్క అనుభవంలోనికి వస్తున్నారో వారందరూ కూడా మరి దేవుని యొక్క ఏర్పాటులోనికి వస్తున్న వారని మనం అర్థం చేసుకోవచ్చు. ఎవరైతే మరి దేవుడు అనుగ్రహించినటువంటి నిత్యజీవము ఆత్మ యొక్క శక్తి ద్వారా దేవుని ప్రభావం మనలో పనిచేయటం ద్వారా రోజు మరల్చబడి దేవుని యొక్క పోలికలోనికి దేవుడు కోరుతున్నటువంటి అంతరంగ స్వభావంలో మార్పులోనికి రాగలుగుతారో వారి విషయంలో వారు పిలుపు ఏర్పాటు నిశ్చయం చేసుకునేవారుగా ఉంటారు.
ఆ విధంగా కనుక లేకపోతే ఆ ఏర్పాటును వారు నిశ్చయం చేసుకొనకుండా వారు దూరదృష్టి లేని వారు, సోమరులు, నిష్ఫలులుగా చేయబడుతున్నారు అనేది అర్థం చేసుకుంటాం. కనుక మనం క్రైస్తవులంగా పిలువబడినప్పటికీ మనము మరి సంఘము లేక ఇంకా మిగిలినటువంటి అనేక విషయాలలో ముందుకు సాగుతున్నప్పటికీ కూడా ఈ విధంగా అంతరంగంలో మార్పు చెందుతూ దేవుడు కోరుతున్నటువంటి విషయాలలో స్వాభావికంగా మార్పు చెందకపోయినట్లయితే మనం సరైన విధంగా జీవించటం లేదు అని అర్థం. కనుక ఏర్పరచుకున్నట అనేటువంటిది ఎవరైతే ఇటువంటి అనుభవంలోనికి వచ్చి ఆయన ప్రణాళికలో ఉండి ఆయన కోరిన విధంగా జీవిస్తారో ఏర్పరచబడినటువంటి సముదాయంలో నుంచి, సమూహంలో నుంచి దేవుడు వారిని ఏర్పరచుకునేవాడుగా ఉన్నాడు. ఎవరు ఆయనకి లోబడతారో, ఆయనను ప్రేమిస్తారో, వెంబడిస్తారో, ఆయన అనుమతించిన పరిస్థితులన్నింటికీ కూడా ఇష్టపూర్వకంగా లోబడుతూ తన కార్యాలను వారు దేవుని కార్యములను వారిలో జరిగించటానికి ఇష్టపడేవారుగా ఉంటారో వారు దూరదృష్టి కలిగిన వారుగా ఉండి దేవుని చేత దేవుని యొక్క ఏర్పాటును నిశ్చయపరుచుకునేవారుగా ఉంటారు. కనుక మనం చదివినటువంటి ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనంలో దేవుడు జగత్పునాది వేయబడక మునుపే ఏర్పరచుకునేను అంటే అర్థం, పిలువబడి రక్షణ పొందినటువంటి అనేక మందిలో నుంచి ఈ విధంగా మనం చూచినటువంటి మత్తయి సువార్త 22వ అధ్యాయంలో పెండ్లి వస్త్రము లేక అది నీతి క్రియలతో కూడినటువంటి సన్ననార వస్త్రములని ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 8వ వచనంలో ఉంది. లేక ఇక్కడ 2వ పేతురు మొదటి అధ్యాయంలో చూచినటువంటి విశ్వాసము, సద్గుణము, జ్ఞానము, ఆశానిగ్రహము, సహనము, భక్తి, సహోదర ప్రేమ, ప్రేమ, దయ, ఈ గుణములు ఇవన్నీ కూడా ఎవరి జీవితంలో వారు దేవుని యొక్క శక్తిని, జీవాన్ని ఆధారం చేసుకుని అనుమతిస్తారో వారిని ఆయన ఏర్పరచుకునేవాడుగా ఉన్నాడు. కనుక మనం ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయంలో చదివినటువంటి ఏర్పరచుకుని వారు ఈ కోవకు చెందినవారు. రక్షణలో ప్రభు యొక్క చేసిన కార్యమందు విశ్వసించి మరి సరైన విధంగా జీవించకపోయినట్లయితే ఆ ఏర్పాటు అనేటువంటిది ఎవరైతే లోకముతోటి సరైనటువంటి లోకముతో కలిసి జీవించేవారు ఉన్నారో, లోక పద్ధతులను అనుసరించేవారు ఉన్నారో, లేక దేవుని యొక్క శక్తి చేత ఆత్మ చేత రోజు నడిపించబడుతూ దేవుడు వారిలో జరిగించాలని చేయాలని చూస్తున్నటువంటి కార్యమునకు లోబడిన వారుగా ఉన్నారో వారు ఏర్పరచబడిన వారు అని మనం చెప్పటానికి కుదరదు.
అది మనకు ఈ రెండు ఉదంతాలలో దేవుని వాక్యంలో మనం తేటగా స్పష్టమవుతుంది. కనుక ఏర్పరచబడిన వారు దేవుని చేత పిలువబడిన వారైండి దేవుని యొక్క ఏర్పాటులో జీవిస్తూ దేవుని యొక్క క్రమంలో దేవుని యొక్క ఉద్దేశాలను ప్రతిరోజు ఆత్మ ద్వారా వారి జీవితాలలో జీవించేటువంటి అనుభవ జ్ఞానం కలిగిన వారు. ఆ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. సో మిగిలినటువంటి ఈ పరిశుద్ధత, తర్వాత నిష్కపటమైన, తర్వాత జగత్ పునాది వేయబడక మునిపే అనే విషయాలు ఈ వచనంలో ఉన్నటువంటి నాలుగో వచనంలో ఉన్నటువంటి విషయాలు ఇంకొకసారి చూద్దాం. దేవుడు ఈ వాక్యమును మన కొరకై ఆశీర్వదించును గాక. ప్రార్థించుకుందాం. మా జీవం కలిగిన తండ్రి, మీకు ఎంతో వందనాలు. మీరు ఇచ్చినటువంటి యొక్క వాక్య భాగాన్ని బట్టి కూడా స్తుతి స్తోత్రాలు. దీన్ని మా కొరకై ఆశీర్వదించి మరి ఈ ఏర్పాటును, మరి పిలుపును నిశ్చయపరుచుకునటానికి కావలసిన విధంగా ఆ ఏర్పాటులో నిశ్చయతలోనికి రాగలగటానికి ఏది మా జీవితాలలో అవసరమో దానికి సంబంధించిన రీతిలో మా జీవితాలు ప్రతిరోజు జీవించగలిగేటకు కావలసిన కృపను అనుగ్రహించమని మా రక్షకుడు ప్రభు అయిన యేసునామమున అడుగుతున్నాం తండ్రి. ఆమెన్.